ఎక్కువ ఒక విధంగా చెప్పాలంటే ఆ బస్సు ఎక్కువ ఆడవాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది మగవాళ్ళ
ఇట్లా మేడంకి చెక్ చేస్తున్నాడు, చెక్ చేస్తున్నాడు.
దాన్ని ఎట్లా నివారించాలి అనేది కూడా ఎవరు కనుక్కోవట్లేదు. ఏది తింటే వస్తుంది, ఏది తినకపోతే వస్తుంది అనేది రెండు విషయాలు కనుక్కోవాలి. ఫుడ్తోనే ఎన్వైర్న్మెంట్ కూడా ఓకే.
హెచ్పివి అనేది హ్యూమన్ పాపిలోమా వైరస్ అనేది ఒక ఇన్ఫెక్షన్. అది వచ్చిన వెంటనే రాదు. అది వచ్చిన తర్వాత ఒక 10 సంవత్సరాలు అలాగే ఉంటే అప్పుడు అది క్యాన్సర్గా కన్వర్ట్ అవుతుంది.
వ్యాక్సినేషన్.
వ్యాక్సినేషన్ ఉంటుంది.
16 years.
ముఖ్యంగా అబ్బాయిలకి వ్యాక్సినేషన్ అనగానే ఆడవాళ్ళకి వస్తుంది కాబట్టి ఆడవాళ్ళే, అమ్మాయిలకి, చిన్నపిల్లలకి కాదు, అబ్బాయిలకి అమ్మాయిలకి 12 సంవత్సరాల వారికి ముఖ్యంగా ఇస్తే మంచిది.
9 ఇయర్స్.
9 to 11 వాళ్ళకి ఇస్తే ఇంకా బెటర్.
16 లోపు.
హలో హలో, ఫ్రీగా ఉన్న వాలంటీర్స్ రూమ్ నంబర్ 4 దగ్గరికి రండి.
మంది 4వ నంబర్ రూమ్లోకి వెళ్ళాలని కోరుతున్నాం.
మేడం, ఒక్కసారి ఇక్కడ చూడండి.
అలాగే మన క్లబ్ మెంబర్స్ కూడా రిజిస్ట్రేషన్ అనేది కాకుండా చూడాలి.
రోటరీ క్లబ్ అనేది స్వచ్ఛంద సంస్థ. మరి ఈ సంస్థ నడపడం కూడా మరి సొంత డబ్బులు పెట్టి వాళ్ళ శక్తి కొద్దీ ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇది మరి రాష్ట్రమంతా ఉండొచ్చు, ఈ రోటరీ క్లబ్ అనేది ప్రపంచమంతా ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే మన కవులు కానీ పెద్దలు కానీ ఏం చెప్తారంటే మానవ సేవనే మాధవ సేవ. ఎంత డబ్బున్నా తినలేము. మరి ఉన్న డబ్బుని ఎలా ఉపయోగించాలంటే కష్టంలో ఉన్న వాళ్ళకి, ఆరోగ్యంగా లేని వాళ్ళకి ఉపయోగించడం అనేది అంతకంటే మించిన సేవ ఏది లేదు. ఎందుకంటే నాకు కూడా ఆరోగ్య విషయంలో వచ్చేవరకు నేను హెల్త్ డిపార్ట్మెంట్ కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. హెల్త్ డిపార్ట్మెంట్ అని అట్రాక్ట్ అయిపోతా. ఎందుకంటే నేను కూడా 8.5 years service చేసి నేను ఏదో దాంట్లో పోయి ఏదో చేద్దామని నేను ఎన్నుకోలేదు. నాకు డ్యూటీ వచ్చింది అనగానే నా మైండ్ అంతా లెప్రసీ వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతో లెప్రసీ డిపార్ట్మెంట్ ఎన్నుకొని నేను 8.5 years service చేసిన. అసలు లెప్రసీ అనగానే అంత దూరంగా ఉంటాం, కానీ అలాంటి వాళ్ళకి సేవ చేస్తేనే మనకు దేవుడు ఏదో విధంగా మనకు సహకరిస్తాడనే ఉద్దేశంతో మరి నేను చేసిన.
మీరందరూ కూడా చేస్తున్నందుకు ఆ దేవుడు మీ అందరినీ కూడా మంచిగా ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చూడాలని నేను ఆ దేవుని కోరుకుంటున్నా. ఇలాంటి మనస్తత్వం రావడం, మరి ఇలాంటి సేవలు చేయడం అనేది అందరికీ దక్కదు. కోట్లు ఉంటాయి, ఎంతోమంది ఉంటాయి, కానీ చేయరు. చేయడానికి ఉత్సాహం వచ్చిన వాళ్ళకి నిజంగా వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఈ కార్యక్రమాలు ఒక టౌన్లోనే కాకుండా మండల్ వైజ్గా పెడితే, ఎందుకంటే ఈరోజు పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు చూస్తున్నాం, ఉండి ఉండి అప్పుడే కూడా హార్ట్ అటాక్ అంటున్నారు. 20 ఏళ్ళు 30 ఏళ్ళు, నాకు అదే అర్థం కాలేదు. మొన్న ఒక కాలేజీలో, ఇంజనీర్ కాలేజీలో అబ్బాయి మంచిగానే పొద్దున్న టిఫిన్ చేసిన అంతే క్లాస్కి పోదామనే లోపలనే చనిపోయింది. జిమ్ చేస్తుంటే చనిపోతున్నారు. జిమ్ అంటే మరి మన బాడీకి ఎక్సర్సైజే కానీ అలాంటి వాళ్ళు కూడా చనిపోతున్నారు. కాబట్టి ఇలాంటి ముందే మనకు అవేర్నెస్ చేస్తున్న డాక్టర్స్కి నేను నిజంగా క్యాంపులు పెడితే ఈజీగా రావడం, వాళ్ళకున్న సమస్యలు మరి ఆరోగ్య రీత్యా ఏదున్నా కానీ.